కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలంలోని గండిగుంట గ్రామ పంచాయతీ పరిధిలో నాన్ లేఅవుట్లలో కామన్ సైట్లను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయడంపై స్ధానికులు ఫిర్యాదు చేశారు. సామాజిక కార్యకర్త దయాకర్ బాబు జిల్లా కలెక్టర్కు పబ్లిక్ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేశారు. సర్వే నంబర్ రెండు వందల యాభై ఎనిమిది బై రెండు, రెండు వందల యాభై తొమ్మిది బై ఒకటిలోని మూడు ఎకరాల ముప్పై సెంట్ల నాన్ లేఅవుట్లో ముప్పై సెంట్లు కామన్ సైట్ అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిందని ఆరోపించారు. ఫిర్యాదు నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా పంచాయతీ అధికారి అరుణ అక్రమ రిజిస్ట్రేషన్ జరిగిన స్థలాలను పరిశీలించారు. చట్టపరమైన చర్యలు చేపడతామని లీగల్ ఒపీనియన్ తీసుకుని పంచాయతీకి రావాల్సిన ఆస్తులు ఉంటే వాటిని స్వాధీనం చేసుకుంటామని తెలిపారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే పంచాయతీ అధికారులపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఏమండి, మా రిక్వెస్ట్ ఏంటిదంటే, సిఆర్డీ వాళ్ళ కంటెన్షన్ ఏంటంటే, ఇది రిజిస్టర్ కాలేదు కదా, మేము ఈ రోడ్లు ఈ వరకే మీకు మళ్ళీ పెంచి ఇచ్చాము. ఇది టూ థౌజండ్ ట్వంటీలోనే చేసేసారు madam. Chalasani Durga has applied for that. Two thousand ట్వంటీలోనే this.
Portion is applied.
అవును మేడం, ఫర్ this part. ఇది కూడా ఇంకోటి ఉందంట మేడం, ఇస్తామన్నారు కానీ ఇది ఇవ్వట్లేదు మేడం. వాళ్ళు ఇది ఇచ్చారు మేడం, ఇవి ఇచ్చారు. వాళ్ళు కంటిన్యూ ఒక్కరు అప్లై చేసినా కూడా ఇన్ ప్రిన్సిపల్ ఇది మొత్తం చేసేస్తారంట. మేము డిస్ట్రాయ్ చేద్దాం.
అన్న అన్న try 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 to understand.
అది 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 కాదులే, జీవో అది
ఇప్పుడు ఇండివిజువల్ ప్లాట్ ఒకటి అప్లై చేసినా కూడా దానికి ప్యాటర్న్ ఇస్తారు. That doesn't mean that the entire layout is approved.
దాని వరకు ఇస్తారు. దాని వరకు మేము అనేది కూడా అదే మేడం.
So
మొత్తం సిఆర్డీ వాళ్ళు ఇచ్చారు. ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు.
అయ్యమ్మ,
రెండు ఇది రెండు వేల సంవత్సరంలో చేసినటువంటి వెంచరు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు అంటే ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవట్లేదు.
నాకు ఇది ఎ- ఎవరు రాశారో కానీ I I thank this person and I thank who who has given a P G R S complaint.
కారణం ఏంటంటారు?
దీనివల్ల ఏం జరిగిందంటే మనకి పంచాయతీ ప్రాపర్టీని మేము ఆ, తగిన చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు
ఫిర్యాదు వస్తేనే మీలాంటి వారు వస్తున్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. దీని మీద మీ మాట ఏమంటారు చెప్పండి.
ఫిర్యాదు వస్తేనే నాకు తెలుస్తుంది కదా, అదర్వైజ్.
ఫిర్యాదు రాకపోతే మరి సిబ్బంది ఏం చేస్తున్నారు?
అందుకే నేను సిబ్బంది పైన కఠినమైన చర్యలు తీసుకుంటానే చెప్పాను, కానీ నేను తీసుకోను అని చెప్పలేదు కదా.
ఓకే, ఆ ఒక్క మాట. సరే సరే.
నా పేరు కాండ్రు దయాకర్ బాబు, సామాజిక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఇటీవల గండిగుంట గ్రామ పంచాయతీ పరిధిలో కామన్ స్పై కామన్ సైటు ఆక్రమణకు గురైందని పలు వార్తా కథనాలు వచ్చాయి. దానిపైన సమాచారం ఆర్టీఐ కింద సేకరించడం జరిగింది. పై విషయాలపై జిల్లా కలెక్టర్ గారిని పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పై ఫిర్యాదులపై డిపిఓ గారు ఈరోజు విచారణ నిమిత్తం గ్రామ పంచాయతీకి మరియు ఎక్కడైతే ఆక్రమణ జరిగిందో ఆక్రమణ జరిగిన సైట్లోకి వచ్చి విచారణ చేస్తున్నారు.
నిబంధనల ప్రకారం, ప్రభుత్వ నిబంధనల ప్రకారం పంచాయతీరాజ్ జీఓఎంఎస్ నెంబర్ సిక్స్టీ సెవెన్ ప్రకారం ఒక నాన్ లేఅవుట్ అయినా లేఅవుట్ అయినా సరే వేసినప్పుడు గ్రామ పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత నైంటీ డేస్ తర్వాత ఆటోమేటిక్గా గ్రామ పంచాయతీకి కొన్ని హక్కులు సంక్రమిస్తాయి. వీళ్ళు ఏమంటారంటే ఇక్కడ మాకు ట్వంటీ టూ ఏ లిస్ట్లో లేదు, మేము గ్రామ పంచాయతీకి రిజిస్టర్ చేయలేదని చెప్పి ఈ సోకాల్డ్ సర్వే నెంబర్లో ఉన్న ఈ ముప్పై మూడు సెంట్లు కొంతమంది వ్యక్తులు అక్రమార్కులతో కుమ్మక్కై అది అమ్మేశారు, కొంతమంది కొనేశారు. ఇది నిబంధనలకు విరుద్ధం. ఈ విషయం పైన మేము జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసాం. కలెక్టర్ వారు దాని మీద డిపో వారికి డైరెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఇవ్వండి రిపోర్టు, నేను ట్వంటీ టూ ఏ లిస్ట్లో పెడతానని చెప్పి కలెక్టర్ వారు చెప్పి ఉన్నారు. దాని మీద డిపిఓ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు గ్రౌండ్ లెవెల్లో. నిబంధనలు ఏం చెప్తున్నాయి, నాన్ లేఅవుట్ అయినా సరే లేఅవుట్ అయినా సరే ప్రభుత్వం ఆస్తిని కాపాడాల్సింది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు. సిఆర్డి అప్రూవల్ ప్రకారం ఐపీఎల్పి కింద ఇన్ ప్రిన్సిపల్ లేఅవుట్ ప్యాటర్న్ కింద ఒక లేఅవుట్ అప్రూవల్ అయినా అప్రూవల్ అవ్వకపోయినా అది కామన్ సైట్ అని డెసిషన్ తీసుకుని పంచాయతీ తీర్మానం చేసిన తర్వాత
ఎనభై ఎనిమిది ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో జిఓఎంఎస్ నెంబర్ నూట ఎనభై ఎనిమిది ప్రకారం కామన్ సైట్లు కానీ ప్రభుత్వ పౌరంబోకులు కానీ గ్రామ పంచాయతీ కార్యదర్శిదే బాధ్యత.
పైకి వెళ్ళిపోతుంది. అన్న కొంచెం కింద పెట్టాను మరి మొహం వెళ్తున్నా.
అది ఆ అన్ని జిల్లాల్లో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఒక కమిటీ ఉంది వన్ ఎయిటీ ఎయిట్ జీవో ప్రకారం. దాన్ని కలెక్టర్ చైర్మన్, కింద కార్యదర్శి, జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ది కామన్ సైట్లు కాపాడాల్సిన బాధ్యత వాళ్ళదే గౌరవ సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి గండిగుంటలోని తొమ్మిది లేఅవుట్లపై నా ఫిర్యాదులు ఉన్నాయి. అలాగే జిఓఎంఎస్ నెంబర్ అరవై ఏడు ప్రకారం కూడా పంచాయతీకి రిజిస్టర్ కాకపోయినప్పటికీ రెండు వేల రెండు పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వుల ప్రకారం అప్పటికి ఇంకా రాష్ట్రంలో లేఅవుట్లు ఇంకా మొదలవ్వలేదు, కొద్ది కొద్దిగా మొదలవుతున్నాయి. ఆ జీవో ప్రకారం ఒక లేఅవుట్ యజమాని.